Claps. One, two, three. One, two, one, two, three.
ఒక ఊరిలో ఒక అబ్బాయి ఉండేవాడు. అతను డైలీ స్కూల్కి వెళ్ళేవాడు. ఒక రోజు వర్షంలో తడిసి స్కూల్కి వెళ్ళాడు. వాళ్ళ మిస్ త్వరగా పిలుచుకోలేదు క్లాస్లకు. అందుకనే డైలీ వర్షం పడుతుంటే ఒక చెట్టు కింద పైకి పై పైన కూర్చొని టిఫిన్ బాక్స్ తీసి అన్నం తింటుంటే ఒక గురూజీ వచ్చాడు. అతను భిక్షం దొరకలేదని ఆ పిల్లలతో ఆహారం ఇచ్చుకొని ఒక అంబ్రెల్లా ఇచ్చి పోయాడు. ఆ పిల్లోడు ఆ అంబ్రెల్లా తీసుకొని స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు వర్షం పడుతుంటే ఆ గాలికి అందరి అంబ్రెల్లా ఎగిరిపోయాయి. అందరూ అతని అంబ్రెల్లాకు వస్తుంటే అంబ్రెల్లా పెద్దదయ్యి ఊరిలో వాళ్ళందరూ ఆ అంబ్రెల్లాకు వస్తున్నారు. వాళ్ళ ఇంటికి సేటు వచ్చి, మీ అబ్బాయితోన మాయా అంబ్రెల్లా ఉందని తెలిసింది, అలాంటివి లేవు సేటు గారు అని వాళ్ళ నాన్న చెప్పితే ఆ అంబ్రెల్లా తీసుకుని పోయాడు. ఆ అంబ్రెల్లా తీసుకుని చెరువుతో నిల్చుకుంటే ఆ వానలు కూడా ఆ వా ఆ వచ్చే నీళ్లు చెరువులోకి పడతాయని చెప్పాడు.
Claps. Claps. Two, one, two, three. One, two, one, two, three. One, two, one, two, three.